ఆగి వస్తున్న వాళ్ళని చూస్తుంటే ఎంత ఆనందమో. హల్లెలూయా. మన రిజిస్టర్ ఎక్కడుంది? నీ పేరు ఎక్కడుంది? చాలామంది ఎక్కడైతే ఏంటి, ఎవరైతే ఏంటి అని అనుకుంటూ ఉంటారు. ఆల్రెడీ నీవు నీ పేరు ఒక చోట లిఖితమై ఉంది బిడ్డ. నువ్వు ఆబ్సెంట్ అయినా, వారం ఆబ్సెంట్ అయినా, నెల ఆబ్సెంట్ అయినా, ఓ 2-3 నెలలు ఆబ్సెంట్ అయినా, ఏమైనా సంవత్సరం అంతా ఆబ్సెంట్ అయినా, ఆబ్సెంట్ చూపించి నువ్వు ఎప్పుడైతే మళ్ళీ హాజరవుతావో అప్పుడు మళ్ళీ ఏం చూపిస్తుంది? ప్రజెంట్ చూపిస్తుంది. ఎందుకని ఆబ్సెంట్ ఆబ్సెంట్లా చూపిస్తుంది, ప్రజెంట్ని ప్రజెంట్లో చూపిస్తుంది. నీ పేరు రిజిస్టర్లో ఉంది బిడ్డ, సంఘ రిజిస్టర్లో ఉంది. నీ కొరకు ఎప్పుడు త్యాగము, నీ కొరకు ఎప్పుడు ఆలోచన, నీ కొరకు ఎప్పుడు ప్రార్థన ఉంటూనే ఉంటుంది. సమయం వస్తే మాట్లాడుకోవడం, సమయం వస్తే జ్ఞాపకం చేసుకోవడం మంచిని. ఎట్లా మాతో సత్సంబంధం కలిగి ఉండేటోళ్ళు, ఎట్లా ప్రేమానురాగాలుగా ఉండేటోళ్ళు, ఇవన్నీ జ్ఞాపకం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడా? సంఘంలో. మన పేరు మాసిపోవచ్చు, మనం లేకపోవచ్చు. మన పేరు మాసిపోవచ్చు, మనం లేకపోవచ్చు. కానీ సంఘంలో మన పేరు ఏమవుతూ ఉంటుంది? మ్రోగుతూ ఉంటుంది. నేను చాలా మార్లు చిన్నారావుకి దేవమ్మకి చెప్తూ ఉంటాను. ఎవరి గురించి చెప్తాను? వాడిట్లా వాడట్లా ఇట్లా చేస్తాడు. ఎవడెవడు ఎవడాడు? సోని. హల్లెలూయా. సోని అంటే సోనాలి అని పిలుస్తా వాడిని. స్తోత్రం. నడిపించండి అమ్మా, వాడిని నడిపించండి అమ్మా, వాళ్ళ అమ్మగారు పెడతా ఉంటారు. చాలా భయంతో, చాలా భక్తితో, చాలా వణుకుతో ఆమె విదేశాల్లో ఉన్నప్పుడు కాదు, స్వదేశాల్లో ఉన్నప్పుడు చెప్తున్నాను, మన ఊర్లో ఉన్నప్పుడు చెప్తున్నాను, చాలా భయంతో భక్తి చేసేది. ఎంత వణుకో అమ్మగారంటే. ప్రారంభంలో పరిచర్య అంటే చాలా 102 అండి. నాతో ఉన్న విశ్వాసులకి 102. వాళ్ళు పనులు చేసుకోవాలి, ఇళ్లలో పనులు చేసుకోవాలి, టయానికి సంఘానికి అటెండ్ అయిపోవాలి. ఎంత క్రమశిక్షణ నాటి నుండి నేటి వరకు ఎక్కడా మారలేదు, పెరిగిందే కానీ తరిగింది ఏమీ లేదు. ఎంతో భయంతో, ఎంతో భక్తితో నిజంగా పద్మ సేవలో ఉంటూ ఉండేది, మాతో సహకారిగా ఉంటూ ఉండేది. మేము వచ్చేటప్పటికి అలా తల స్నానం చేయడం, తడి తలతోనే పరుగులు తీయాలి, అంత భయభక్తులు చిన్నప్పటి నుంచి పెంచాం. హల్లెలూయా. తల్లి మర్చిపోవచ్చు, తండ్రి మర్చిపోవచ్చు, వారం తిరిగినప్పటికీ నా ఆన్సర్ వచ్చిందా, ఎలా పెంచామో. మా జాస తప్పిపోతున్నప్పటికీ తప్పిపోకూడదని, సోలిపోతున్నప్పటికీ సోలిపోకూడదని, అలసిపోతున్నప్పటికీ ఎవరు అలసిపోకూడదని మా ప్రార్థన ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది.